నమస్తే, మీ పేరు?
పుల్లయ్య.
దాదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ మన తెలంగాణలో పాలిస్తుంది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది రేవంత్ సర్కార్?
ఏది రైతు బంధు వేస్తూనే లేడు కదా సార్. రైతు బంధు వేస్తలేడు. ఏ రుణమాఫీ అన్నది కొన్ని అవుతున్నాయి, కొన్ని అవుతలేవు. అట్లా కూడా కొంత బాధ అవుతుంది. అట్లా ఉన్నది కథ.
మరి ఇప్పుడు ప్రతి ఇంటికి మహిళకు రెండు వేల ఐదు వందలు నెలకి వేస్తా అన్నాడు, ప్రతి మహిళకు.
అవి లేవు, ఎ- ఎవరికి రాలే ఇంకా.
ఎవరికైనా ఇచ్చిండా మీ ఇంట్లో ఎవరికైనా?
వస్తాయో రావో తెలియదు.
అంతేనా?
ఆ.
సరే, మళ్ళా తర్వాత పెళ్లికి లక్ష రూపాయలు, తర్వాత తులం బంగారం ఇస్తా అన్నాడు. ఈ మీ మీ ఇంట్లో కానీ లేకపోతే మీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా వచ్చిందా?
ఎవరికి రాలే ఇంకా. ఏ మా నాకు తెలిసినంత వరకు అయితే ఇంతవరకు ఎవరికి రాలే.
మళ్ళీ ఎట్లా ఇప్పుడు రే రేవంత్ రెడ్డికి మీరు ఏం చెప్తారు?
ఏం ఏం చెప్పాం సారు, ఇక ఆయన గట్ట చేస్తుండు, మేమేం చెప్తాం.
నమస్తే అమ్మా, మీ పేరు?
ఆ, నా పేరు పూలమ్మ.
అమ్మా, ఇప్పుడు రేవంత్ రెడ్డి మన సీఎం, మీకు పింఛన్లు కానీ మీకు సంబంధించిన అన్ని మీకు వస్తున్నాయా?
వస్తలేవు,
వస్తలేవా? పింఛన్ కూడా వస్తలేదా?
ఏది వస్తలేవు బిడ్డ, నాకు వస్తలేవు కొడుక. పది మాట రాపిచ్చినా మున్సిపాలిటీ ఆఫీసులో ఉంటున్నాయి, వస్తలేవు.
మరి ఇప్పుడు ఏం మీరు గట్టిగా అడగదలుచుకుంటారా? ఒకసారి అడగండి, మీరు కూడా గట్టిగా చెప్పండి, మాకు ఇవ్వండి.
మరి గరీబ్ వాళ్ళు పెట్ట బతకాల కొడక, మరి ఇయ్యాల కదా పింఛన్లు. అది ఆఫీసులో పోయి కూడా కొట్లాడుతున్నాము, ఈడ బ్యాంక్ కాడికి పోతున్నాము. ఇప్పుడు పది పదమూడేళ్ళు అది రాపిచ్చి మా ఆయన దగ్గరికి పోయి కూడా సప్లీక కూడా పెట్టిన లేవు. ఆయన రోడ్డు మీద చచ్చిపోయిండు. ఇక టక్కర అయ్యింది అని చెప్పిన, సప్లిక పెట్టిన, అన్ని పెట్టినా వస్తలేవు. అన్ని మాకు పింఛన్లే వస్తలేవు బిడ్డ. ఆచిపోయినా కదా చాలా మందికి వస్తలేవు,
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు, తర్వాత తులం బంగారం ఇస్తా అన్నాడు. మళ్ళీ మీ ఇంట్లో ఎవరు కానీ లేకపోతే మీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా వచ్చిందా అట్లా?
ఎవ్వలకు రాలే,
మళ్ళీ ఇస్తానన్నాడు కదా, వచ్చి ఆల్రెడీ తొమ్మిది పది నెలలు అవుతుంది.
ఎవ్వలకు ఏమి ఇయ్యలేదు. రైతు బంధువులు కూడా బంద్ పెట్టిండు, అన్ని బంద్ పెట్టిండు, ఏమి ఇస్తలేడు.
అంటే ఇప్పుడు మీ దృష్టిలో రేవంత్ రెడ్డి బెటరా, కేసీఆర్ బెటరా?
ఏ ఇప్పటి వరకు అయితే కేసీఆరే రైతు బంధువులు అవి ఇచ్చిండు, కానీ కొంతమందికి మంచిగానే వేసిండు పింఛన్లు, మాకే వస్తలేవు.
అన్నా నమస్తే అన్న, మీ పేరు?
అలా గోవింద్ నా పేరు.
అన్నా, ఇప్పుడు తెలంగాణలో రేవంత్ సర్కార్ పాలిస్తుంది. సో ఈ కాంగ్రెస్ పాలన మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ఆయన చేయనీకి ఉన్నాడు కానీ అన్ని అబద్ధాలు మాటలు. ఇస్తా అని చెప్పి ఒక రెండు వేలు ఇస్తా అని చెప్పి నాలుగు వేలు ఇస్తా అని చె- నా- నాలుగు వేలు చూపించింది. నేను చూసిన ఆల్రెడీ యూట్యూబ్లో. అప్పట్లో కూడా ప్రచారంలో అట్లా చెప్పిండు, కేసీఆర్ వస్తే రెండే ఇస్తాడు, నేను వస్తా నాలుగు ఇస్తా అని చెప్పి.
ఇప్పుడు అది ఇస్తుండా? హండ్రెడ్ డేస్ అయిపోయింది, ఇప్పుడు ఇస్తుండా? ఇంకా ఇవ్వలేదు. ఇప్పుడు ఇస్తున్నా అని చెప్తుండు కానీ కొంతమందికి హండ్రెడ్లో థర్టీ పర్సెంట్ మన మెంబర్స్కి ఇచ్చి మిగతా ఓన్కి ఇవ్వలే. అది అది ఉన్నది.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ లేకపోతే కరెంటు బిల్లు కానీ మహాలక్ష్మి పథకం కానీ ఎవరికి అందట్లేదు. మళ్ళీ
కొంతమందికి ఉన్నది, కొంతమందికి అంతలేదు. ఇంకోటి పత్తి అప్పుడే అప్పుడు ఏం చెప్పిండు, ఇది సైజ్ అని. ఇప్పుడు ఏమంటుండు, రేషన్ కార్డు లింక్ పెడుతుంది ప్రతి ఒక్కరికి. అవును లేదు, అది గరీబ్ ఉంటాడు, ఆయనకి ఇస్తా, ఆయనకి ఆయన కూడా ఇవ్వాలి కదా అని రేషన్ కార్డు లింక్ పెట్టి ఇవ్వకపోవడం కారణం తప్పది. ఆయన చేసేది అది మనం ముందే చెప్పాలి, ఇట్లున్నోనికి ఇట్లా ఇస్తా, ఇట్లోనికి ఇస్తా, లేకపోతే అందరికి ఇస్తా, ఎట్లున్నా ఇస్తా అని చెప్పి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ దాంట్లో కూడా ఒకటి వచ్చింది, ఏమని రేషన్ కార్డు ఉన్నోనికి ఇస్తా అని వచ్చింది. అప్పుడు అది అదొకటి చేంజ్ చేసిండు, అది సపరేట్గా మెంబర్షిప్ చేస్తా అని చెప్పి ఇంకా అదొకటి మంచి పని చేస్తుంది అంతే. అది నేను చూసిన, అది ఇంకా అవుతున్నాయి అవి అంతే.
మళ్ళీ ఎట్లా అంకుల్, ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న కేసీఆర్ పాలన బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ బాగుందా?
ఇప్పుడు ఆయన ఇచ్చిండు అని అప్పులు చేసిండు, ఓకే, అప్పు చేసి కొన్ని డెవలప్మెంట్ చేసిండు, అది కూడా చూడండి అంతే. ఇప్పుడు మొన్న హైదరాబాద్ పెట్టిండు కొత్తగా, ఇప్పుడు నాలుగైదు గవర్నమెంట్లు చేంజ్ అయినాయి, ఎవరు ఏలు పెట్టలే, ఈయన ఎందుకు ఏలు పెట్టిండు? ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు లైన్ లైన్లు వేసిండు, రోడ్స్ వేసిండు, అన్నీ చేసిండు. వాళ్ళు జియో కరెక్ట్గా చేసినా ఈయన కొత్తగా చేసేది ఏంది? రాంగ్ కదా.
అవును
పబ్లిక్ని చాలామంది నేను ప్రాబ్లం చేసిండు, చెప్పలేము. ఇక నెక్స్ట్ ఏమైతుందో చెప్పలేం. ఇంకో టూ త్రీ ఇయర్స్ తర్వాత తెలుస్తుంది.
అవును
వన్ ఇయర్ అంటే వన్ ఇయర్ తర్వాత చూస్తాను పదకొండు అంటాడు కదా, ఇప్పుడు చూద్దాం.
అవును.
कांग्रेस का मेरे हिसाब से अच्छा नहीं है सब। हाँ, केसीआर साहब का अच्छा था। कहीं को बोले तो हमारा पहली फुर्सत में बाइक आ गया, बाइक पे बैठ के यारे पाँच पचास का सवारी नहीं मिल रहा हमारे। एक तो ऑटो, ऑटो को बस फ्री हो गया, लेडीज नहीं बैठ रही, एक चार लेडीज यहाँ पे बस स्टॉप पे ठहरी, स्टेशन को जाने वाले सौ रुपये बन जाता हमारे, वो नहीं मिल रहा, वो परेशान, वो खा गया अपना अपना पेट में मट्टी डाल दिया, अपना बीवी बच्चे, घर किराए का, ऑटो किराए का, हम कैसा जीना। ये वेस्ट है ये सरकार। तेलंगाना का केसीआर का सरकार अच्छा था, बहुत अच्छा था, वो बेचारा बहुत अच्छा था। ये जा जाके वेस्ट सरकार आ गया। और बोले तो क्या है, पूरा ऑटो का ईएमआई आता, बच्चों का स्कूल का फीस आता, आ, और क्या अपना हर चीज है हमारे, वही बोलते हैं वो।
भाई बोलो, आप भी बोलो, आपका नाम भैया?
सैयद महबूब है।
आप बोलो भैया, आपका क्या क्या है, क्या चल रहा है?
क्या है, पहले अच्छा था सब, केसीआर साहब रहते जब अच्छा था। अभी कुछ वैसा कुछ भी नहीं है, पूरा तो पूरा कारोबार ही सत्यानाश होगा, ना कोई ऑटो में बैठ रहा ना कोई उतर रहा, पूरा वेस्ट होगा। पहले अच्छा था, पहले वो क्या था, चालाना नहीं थे, वो नहीं थे, अभी चालाना वो ये पूरा निकाल रहे, नो पार्किंग में नहीं ठहरने दे रहे, उधर नहीं ठहरने दे रहे। पहले बहुत अच्छा था, अभी तो पूरा वेस्ट होगा, अभी तो कारोबार ही नहीं है, खाली फिरना है।
वो स्कीम्स भी बहुत लगाए ना भाई, आप शादी मुबारक आपको घर को आ रहा शादी
कुछ भी नहीं आया साहब, अभी खाली बोल आए नहीं, वो वेस्ट है वो।
मेरे शादी हुई, मेरे को अभी तक नहीं आया।
उन्होंने शादी हुए तो एक तीन चार महीने में आ जाते थे पैसे,
और गैस
और
अभी तो कुछ
बोले
गैस पाँच सौ बोले
हाँ,
वो कुछ भी नहीं आया,
और हर हर महिला को दो दो हजार पाँच सौ बोले महीने को।
वो अकाउंट में गिरते, वो अकाउंट में गिरते बोल रहे, वो अकाउंट में गिर रही नहीं, वो कुछ भी नहीं है, वो वेस्ट है, वो कुछ नहीं है।
वो नहीं आया अभी तक। ये बोले करे गिला, बोले करे वो वेस्ट है ला जी। खाली मछली को ज्यादा दाना डाल के मछली पकड़ते ना, मछली पकड़ ले बात खत्म। हाँ, इन लोगों का कुछ भी नहीं है। बोले पच्चीस सौ रुपए डालते, gas free, current bill free, अभी तक साल होने को आ रहा, कुछ भी नहीं है।
करंट का बिल फ्री बोले, कुछ नहीं हुआ।
करंट का बिल भी फ्री नहीं है, गैस भी फ्री नहीं है, महिला को पच्चीस सौ भी आया नहीं, वेस्ट है। जब मछली पकड़ ले जाते ना, दाना खिलाते उसको, वैसा ला दाना खिला दिए, दाना खिला के हाँ, पूरा जीत के परेशान कर दिए।
पहले अच्छा था।
पहले बहुत जबरदस्त था साहब, पहले क्या है हमारा सब सुकून से था, पूरा काम कारोबार करते थे, हजार पंद्रह सौ दो हजार कर लेके जाते थे। अब सुबह से शाम तक पाँच छह सौ होना बड़ी मुश्किल हो गया। कहाँ से खाते, कहाँ से पीते। हाँ, बच्चों का फीस आता, हाँ, और हॉस्पिटल का आता, जो भी है, जो भी तकलीफ दुनिया का आता, कुछ भी देखने वाला कुछ भी नहीं है साहब, ये वेस्ट है ये।
वो बोलो जी डबल बेडरूम का
हाँ, ड- डबल बेडरूम, डबल बेडरूम का आया आपने को, दो केसीआर से डबल बेडरूम आया आपने को, उन्होंने इस टाइम में आया, इन्होंने कुछ भी नहीं करा साहब, उन्होंने अच्छा करा, बहुत अच्छा करा उन्होंने।
केसीआर साहब।
K C R number one, K C R सरकार अच्छा करा।
అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు చందు అన్న.
అన్న ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పాలన నడుస్తుంది. సో ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు ఈ కాంగ్రెస్ పాలన? పథకాలన్నీ మీ ఇంటి దాకా అందుతున్నాయా?
ఏం లేదు, కేసీఆర్ గవర్నమెంట్ బాగుంది. సిటీలో సిటీ వరకు కేసీఆర్ గవర్నమెంట్ బాగుంది. ఇప్పుడు ఏం డెవలప్ లేదు, ఏం లేదు.
మళ్ళీ ఇప్పుడు ఎన్నో ప- ఎన్నో పథకాలు పెట్టారు. ఆ ఇంటింటికి ప్రతి అమ్మాయికి రెండు వేల ఐదు వందలు, గ్యాస్ ఐదు వందలు, కరెంటు బిల్లు ఫ్రీ రెండు వందల యూనిట్ల దాకా, ఇట్లా ఎన్నో పథకాలు పెట్టారు.
అవి కొంతమందికి అంత, అందరికి లేవు అన్న. నూటికి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అంతేగాని అందరు అన్నట్లు. కావాలంటే మీరే చెక్ చేసుకోండి వచ్చి, రావట్లే.
మరి ఇంతకు ముందు కేసీఆర్ పా- పాలన మీకు అన్ని అందినాయా?
డెవలప్ బాగుంది అప్పుడు, అందరికీ ఉద్యోగాలు కానీ అవి కానీ ఇవి కానీ ప్రాబ్లం లేదు, బాగుంది అప్పుడు. ఇప్పుడు ఏ నిత్య సరుకులు ఏ కొనాలన్నా కానీ చాలా రేట్లు అయిపోయింది. ఇప్పుడు గడవటమే కష్టం అన్నట్టుగా ఉంది.
సో ఇప్పుడు వీళ్ళిద్దట్లో ఎవరు బెస్ట్ అంటారు, కేసీఆర్ రేవంత్?
కేసీఆర్ బెటర్.